శ్రీ అనంత శ్రీరామ్ గారు రాసినటువంటి కొత్తబంగారులోకం అను చిత్రంలో పాట భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. నిజంగా నేనేనా ఇలా నీ జతలో ఉన్నా, ఇదంతా ప్రేమేనా ఎన్నో వింతలు చూస్తున్నా, ఎదలో ఎవరో చేరి అన్నీ చేస్తున్నారా, వెనకే వెనకే ఉంటూ నీపై నన్నే తోస్తున్నారా. హరే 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 రామ, మరి ఎలా ఇలా వచ్చేసింది ధీమా, ఎంతో హుషారుగా ఉన్నది లోలోనా ఏమ్మా. హరే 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 రామ, మరి ఇలా ఎలా వచ్చేసింది ధీమా, ఎంతో హుషారుగా ఉన్నది లోలోనా ఏమ్మా. నిజంగా నేనేనా ఇలా నీ జతలో ఉన్నా, ఇదంతా ప్రేమేనా ఎన్నో వింతలు చూస్తున్నా. ఈ వయస్సులో ఒక్కో క్షణం ఒక్కో వసంతం, నా మనస్సుకే ప్రతి క్షణం నువ్వే ప్రపంచం, ఓ సముద్రమై అనుక్షణం పొంగే సంతోషం. అడుగులలోన అడుగులు వేస్తూ నడచిన దూరం ఎంతో ఉన్నా అలసట రాదు, గడిచిన కాలం ఇంతని నమ్మనుగా. నిజంగా నేనేనా ఇలా నీ జతలో ఉన్నా, ఇదంతా ప్రేమేనా ఎన్నో వింతలు చూస్తున్నా. నా కలే ఇలా నిజాలుగా నిలుస్తూ ఉంటే, నా గతాలనే కవింతలే పిలుస్తూ ఉంటే, ఈ వరాలుగా ఉల్లాసమై కురుస్తూ ఉంటే, పెదవికి చెప్ప తగిలిన చోట పరవశమేదో తోడవుతుంటే, పగలే అయినా గగనములోన తారలు చేరెనుగా. నిజంగా నేనేనా ఇలా నీ జతలో ఉన్నా, ఇదంతా ప్రేమేనా ఎన్నో వింతలు చూస్తున్నా. ఎదలో ఎవరో చేరి అన్నీ చేస్తున్నారా, వెనకే వెనకే ఉంటూ నీపై నన్నే తోస్తున్నారా. హరే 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 రామ, మరి ఇలా ఎలా వచ్చేసింది ధీమా, ఎంతో హుషారుగా ఉన్నది లోలోన ఏమ్మా. హరే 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 రామ, మరి ఎలా ఇలా వచ్చేసింది ధీమా, ఎంతో హుషారుగా ఉన్నది లోలోన ఏమ్మా. నిజంగా నేనేనా ఇలా నీ జతలో ఉన్నా, ఇదంతా ప్రేమేనా ఎన్నో వింతలు చూస్తున్నా. హరే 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 రామ, మరి ఇలా ఎలా వచ్చేసింది ధీమా. హరే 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 రామ, మరి ఎలా ఇలా వచ్చేసింది ధీమా, ఎంతో హుషారుగా ఉన్నది లోలోన ఏమ్మా. ఆ.